Hi, good morning. This is Geetha, physiotherapist. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ పక్షవాతం. పక్షవాతాన్ని హెమిప్లీజియా అని అంటారు. పక్షవాతాన్ని వైద్య పరిభాషలో సెరిబ్రోవాస్కులర్ యాక్సిడెంట్ అని పిలుస్తారు. పక్షవాతం వచ్చిన వాళ్ళలో శరీరంలో ఏదో ఒక భాగం చచ్చుబడడం సాధారణంగా కనిపిస్తుంది. ఒక భాగం పడిపోతుంది కనుక పక్షవాతం అని అంటారు. సెరిబ్రో అంటే మెదడు అని, యాక్సిడెంట్ అంటే ప్రమాదం అని అర్థం. ఒక చిన్న రబ్బరు బెలూన్లో గాలి ఊపితే ఆ బెలూను ఉబ్బడం మొదలు పెడుతుంది. ఇంకా ఊదితే ఆ బెలూను పగిలిపోతుంది. అలాగే మన శరీరంలో రక్తనాళాలు కూడా అంతే. రక్తనాళాలలో రక్తం కొంత ప్రెషర్తో ప్రవహిస్తూ ఉంటుంది. రక్తంలో ఈ ఒత్తిడి పెరిగితే కొంత పరిమితి వరకు రక్తనాళాలు ఒత్తిడిని తట్టుకుంటాయి. ఇది ఇంకా పెరిగితే కొంత రక్తస్రావం జరుగుతుంది. మెదడులో ఈ రక్తస్రావం జరిగి రక్తం గూడు కట్టిన పక్షవాతం వస్తుంది. అందుకే ఈ వ్యాధిని స్ట్రోక్ అని అంటారు. ఇప్పుడు పక్షవాతం వచ్చిన వాళ్ళలో కారణాలు ఎలాగుంటాయో చూద్దాం. మెదడుకు వెళ్ళే రక్తనాళం కానీ మెదడులోని రక్తనాళం కానీ పూడుకుపోవడం, రక్తపు ముద్ద పేరుకొని కొవ్వు, ఎయిర్ బబుల్స్, బ్యాక్టీరియా ముద్ద వీటిలో ఏదైనా కారణం కావచ్చు. ప్రధాన కారణం రక్తపోటు పెరగడం. మామూలు సందర్భాల కంటే రక్తపోటు ఉన్న వారికి 6 రెట్లు, షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకి 3 రెట్లు పక్షవాతం వచ్చే అవకాశం ఉంటుంది. రక్తనాళాలు దెబ్బతినడానికి ముఖ్య కారణం పొగ తాగడం. మెదడులో ట్యూమర్ ఏర్పడి అవి పెరుగుతూ క్రమేపీ రక్తనాళాన్ని అదిమి పెట్టడం వలన రక్తనాళంలో ప్రవహించే రక్తం సరఫరా తగ్గవచ్చు. రక్తంలో కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్న సందర్భాల్లో కూడా రావచ్చు. మెదడు వాపు వచ్చే వ్యాధులలో కూడా పక్షవాతం వచ్చే అవకాశం ఉంటుంది. దీర్ఘకాలికంగా గర్భ నిరోధక మాత్రలు వాడడం వలన కూడా పక్షవాతం రావచ్చు. ఇప్పుడు స్ట్రోక్ 2 రకాలుగా రావచ్చు. అది ఏమంటే ఇస్కెమిక్ స్ట్రోకు, సెకండ్ది హెమరేజిక్ స్ట్రోకు. ఇస్కెమిక్ స్ట్రోక్ అంటే శరీరంలోని భాగాలకు రక్తం సరఫరా తక్కువగా ఉండే స్థితిని ఇస్కెమియా అంటారు. ఇస్కెమిక్ స్ట్రోక్ 2 టైప్స్గా ఉంటుంది. ఒకటి సెరిబ్రల్ థ్రాంబోసిస్ అని, ఇంకొకటి సెరిబ్రల్ ఎంబోలిజం అని అంటారు. మెదడుకి వెళ్ళే రక్తనాళాల్లో ఎక్కడో ఒక చోట గడ్డ కట్టే ఆ రక్తపు ముద్దని థ్రాంబోసిస్ అని అంటారు. అలా గడ్డ కట్టిన రక్తపు ముద్ద రక్త ప్రసరణానికి అవరోధం కల్పిస్తే ఈ పరిస్థితిని సెరిబ్రల్ థ్రాంబోసిస్ అని అంటారు.
శరీర భాగం నుంచి కొట్టుకు వచ్చిన రక్తపు గడ్డను కానీ ఏదైనా ముక్కని కానీ ఎంబోలస్ అంటారు. గుండె నుంచి కానీ రక్తనాళాల నుంచి కానీ శరీరంలో ఇతర చోట్ల నుంచి కానీ చిన్న చిన్న రక్తపు ముద్దలు ప్రయాణించి చిన్న రక్తనాళాలతో రక్త ప్రవాహానికి అడ్డుపడటం వలన వచ్చే పరిస్థితిని సెరిబ్రల్ ఎంబోలిజం అని అంటారు. ఇప్పుడు హెమరేజిక్ స్ట్రోక్. పక్షవాతం వచ్చిన వారిలో 15 నుంచి 20% వరకు హెమరేజిక్ స్ట్రోక్ గురయ్యే వారు ఉంటారు. అధిక రక్తపోటు వలన రక్తనాళాలు అథెరోస్క్లెరోసిస్కి గురై పెలుసుగా మారి చిట్లడం, కొంతమందిలో పుట్టుకతోనే రక్తనాళాలు అసాధారణ రక్తనాళ పెరుగుదలలు కలిగి ఉండటం వలన అవి చిట్లి రక్తస్రావానికి కారణమవుతుంది. ఇప్పుడు పక్షవాతం వచ్చిన వాళ్ళల్లో లక్షణాలు ఎలా ఉంటాయో చూద్దాం. పక్షవాతం వచ్చినప్పుడు కొందరికి ఒకే వస్తువు రెండుగా కనిపిస్తుంది. మాట తడబడము, అయోమయంగా మాట్లాడడం, నీరు కూడా సరిగా తాగలేకుండా ఉంటారు. దెబ్బతిన్న ప్రాంతానికి స్ట్రోక్ లక్షణాలు ఉంటాయి. అవి అందరిలోనూ ఒకేలాగా ఉండవు, ఒక్కొక్కరిలో ఒక్కొక్క విధంగా ఉంటాయి. మెదడులో కీలకమైన భాగంలో ఎక్కువ శాతం మెదడు కణజాలం దెబ్బతింటే పేషెంట్ కోమాలోకి వెళ్ళే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. కంటి చూపు హఠాత్తుగా కోల్పోవటము, తల తిరగడము, అకస్మాత్తుగా తీవ్రమైన తలనొప్పి, వాంతులు రావడం, నడక కూడా సరిగా రాలేకపోవడం జరుగుతుంది. మెదడు దెబ్బతిన్న ప్రాంతాన్ని బట్టి ఒకే వైపు కాలు, చెయ్యి బలహీనమై స్వాధీనం తప్పడం, మూతి ఒకవైపుకి వంకర తిరగడం జరుగుతుంది. సెరిబ్రల్ ఎంబోలిజంలో అకస్మాత్తుగా కోమా, పక్షవాతం రెండు ఒకేసారి రావచ్చు. పక్షవాతం వచ్చిన వారిలో కొంతమంది పూర్తిగా కోలుకుంటారు. ఇప్పుడు పక్షవాతం వచ్చిన వాళ్ళకి టెస్ట్లు ఏవేవి చేస్తారో చూద్దాం. సిటీ స్కాను, ఎంఆర్ఐ స్కాన్లు తీస్తారు. పక్షవాతం వచ్చినప్పుడు సిటీ స్కాన్ తీస్తే మెదడులో రక్తం గడ్డ కట్టి రక్తనాళాలకి అడ్డుపడిన రక్తనాళాలు పగిలిన స్పష్టంగా తెలుస్తుంది. కాబట్టి సిటీ స్కాన్, ఎంఆర్ఐ స్కాన్లు తీస్తారు. ఇప్పుడు పక్షవాతం వచ్చిన వాళ్ళకి నేను కొన్ని సలహాలు ఇవ్వాలనుకుంటున్నాను. అవి ఏంటేంటివో చూద్దాం. రక్తం గడ్డ కట్టి పక్షవాతం లక్షణాలు ఏర్పడినప్పుడు త్వరగా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. లేకుంటే వాళ్ళకి అలా చేస్తే పూర్తిగా కోలుకోవడానికి అవకాశం ఉంటుంది. మొదట 3 అవర్స్ లోపల తీసుకెళ్ళండి, పక్షవాతం పూర్తిగా అరికట్టవచ్చు. బీపీ ఎవరికైనా ఉంటే రెగ్యులర్గా ట్యాబ్లెట్స్ వాడండి, మధ్య మధ్యలో ఆపకండి. ఎందుకంటే బీపీ నార్మల్గా ఉంది కదా, ఇంక మనం ట్యాబ్లెట్స్ వాడకుండా ఉంటే ఏం కాదులే అని కొంతమంది మధ్యలోనే స్టాప్ చేస్తారు. అలాంటి వాళ్ళకి కొంచెం బీపీ హై అయ్యే ఛాన్స్ ఉంటుంది. అప్పుడు పక్షవాతం వచ్చే ఛాన్సెస్ కొంచెం ఎక్కువగా ఉంటుంది. స్పృహ వచ్చిన వెంటనే రోగికి ధైర్యం చెప్పండి. మీకేం కాదు, మీరు ధైర్యంగా ఉండండి అని కొంచెం ధైర్యం చెప్పండి. పక్షవాతం వచ్చినప్పుడు పూట పూటకి వాళ్ళ పొజిషన్ను మారుస్తూ ఉండండి, లేకుంటే వాళ్ళకి బెడ్ సోర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. డయాబెటిక్ ఉంటే రెగ్యులర్గా డయాబెటిక్ ట్యాబ్లెట్స్ వాడుతూ ఉండండి. డాక్టర్ చెప్పినట్టుగా ఫాలో అవుతూ ఉండండి. పొగ తాగడం, ఆల్కహాల్ తాగడం చేయకండి. ఎక్కువగా వచ్చి ఈ పక్షవాతం వచ్చి పొగ తాగే వాళ్ళలోనే ఎక్కువగా పక్షవాతం వచ్చే అవకాశం ఉంటుంది. తిరిగి మాట్లాడే ప్రయత్నం చేసేది స్పీచ్ థెరపీ ద్వారా చేస్తారు. ఆహారం బాగా తీసుకోండి. ఆరోగ్యవంతమైన ఆహారం, బలమైన ఆహారం, పాలు, కోడిగుడ్లు, కొలెస్ట్రాల్ ఉండే ఆహారం తీసుకోకుండా మంచి ఆకుకూరలు, ఫ్రూట్స్ అవన్నీ తీసుకుంటే చాలా మంచిది. పక్షవాతం వచ్చిన వాళ్ళు తంత్రాలు మంత్రాలు అలాంటివి ఏమీ చేయకండి, దాంతో పని చేయదు. కొందరు వచ్చి పసురు మందులు, పావురాయి రక్తం ఉంటుంది కదా, అది పూస్తే తగ్గిపోతుంది అనేసి అంతా పూస్తూ ఉంటారు. అవంతా ఏం పని చేయదు పక్షవాతం వచ్చిన వాళ్ళలో. ఫిజియోథెరపీ అనేది రెగ్యులర్గా చేస్తూ ఉండాలి. ఒక కాలు చెయ్యి పడిపోయింది, నాకు ఇంకా రాదు అనేసి కొందరు అధైర్యపడతారు. అలాంటి వాళ్ళు సంకల్పం తెచ్చుకోండి. ఫస్ట్ నా కాలు చెయ్యి బాగుంది, ముందులాగానే నేను అన్ని పనులు చేసుకోగలుగుతున్నాను, నేను ముందులాగానే రావాలి, నా పని నేను చేసుకోవాలి అనేసి బాగుంటే అప్పుడు కాలు చెయ్యి అనేది కూడా బాగా వస్తుంది. ఫస్ట్ మేము ఒకసారి కానీ ఫిజియోథెరపీ చేస్తే మీరు 1కి 4 సార్లు ఫిజియోథెరపీ చేసుకుంటూ ఉండాలి ఖచ్చితంగా. అది 1 ఇయర్ అయినా సరే, 6 మంత్స్ అయినా, 3 మంత్స్ అయినా ఫిజియోథెరపీ అనేది కంటిన్యూగా చేసుకోవాలి. డాక్టర్స్ ఎన్ని రోజులు చెప్తారో అన్ని రోజులు కంపల్సరీ ఫిజియోథెరపీ చేసుకోండి. కొంతమందికి కొంచెం బాగా వచ్చింది కదా చెయ్యి, ఇంక నేను నడవగలుగుతున్నాను అనేసి చేయకుండా ఆపకండి. అది వాళ్ళు ఫిజియోథెరపీలో వచ్చి మసాజ్లు, కరెంటు ద్వారా ఎక్సర్సైజులు చేయడం, కొన్ని స్ట్రెచ్చింగ్స్ ద్వారా ఫిజియోథెరపీని పూర్తిగా రికవరీ వచ్చే ఛాన్సెస్ కూడా.